ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు ఇక్కడ వివరిస్తున్నాను. అయితే ఈరోజు స్పెషాలిటీ, ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మంగళవారం ఇరవై ఏడు మే రోజు శని జయంతి కూడా. ఈ జయంతిలో ఈ శని జయంతి రోజు శని భగవాన్ ఆరాధన అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. దీని గురించి వీడియో చివరిలో వివరిస్తాను. దీని గురించి ప్రత్యేకమైన వీడియోను కూడా ఈరోజు చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, మంగళవారము, భౌ భౌమవారం అని అంటారు. ఈరోజు సూర్యోదయకాల తిథి అమావాస్య, వైశాఖ బహుళ అమావాస్య రోజు శని జయంతి కూడా. ఈరోజు అమావాస్య ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకే ఉంటుంది. తర్వాత పాడ్యమి వస్తుంది. కానీ సూర్యోదయానికి వరకు, సూర్యోదయ సమయానికి అమావాస్య ఉంది కాబట్టి ఈరోజు అమావాస్య కిందనే పరిగణించాల్సి వస్తుంది. అయితే ఈ పాడ్యమి మరుసటి రోజు తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం ఈరోజు రోహిణీ నక్షత్రము మధ్యరాత్రి రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తర్వాత మృగశిర నక్షత్రం వస్తుంది. చంద్రుడు వృషభ రాశిలో ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తుంటాడు. వర్జము ఈరోజు సాయంత్రము ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. యోగము ఈరోజు అతిగంటము ఉదయం తెల్లవారు మధ్యరాత్రి మధ్య తెల్లవారుజామున రెండు యాభై నాలుగు వరకు ఉంటుంది.
गाइस, कई बड़े क्रिएटर्स इस डीपसीक ऐप से स्क्रिप्ट जनरेट कर।
తదుపరి ఇక ఈరోజు రాహుకాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒకటి వరకు. యోగము ఈరోజు మధ్యరాత్రి తెల్లవారుజామున రెండు యాభై నాలుగు వరకు. తదుపరి సుకర్మ కరణము నాగ ఈరోజు ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి కింస్తు కింస్తుగ్న ఈరోజు తర్వాత సాయంత్రం ఆరు నలభై ఏడు వరకు ఉంటుంది. సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు, ఒక నెల రోజుల పాటు. ఈ అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. యమగంట కాలము ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభైకి అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై ఆరు. చంద్రోదయము సా తెల్లవారుజామున ఐదు ఇరవై ఎనిమిదికి అవుతుంది. చంద్రాస్తమయం సాయంత్రం ఏడు పద్నాలుగు అవుతుంది. ఇకపోతే దిన ప్రమాణం పదమూడు గంటల ఆరు నిమిషాలు. అభిజిత్ లగ్నము ప మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలకు. చాలా అద్భుతమైన ముహూర్తం ఇది. ఈ సమయంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. సూర్యుడి రాశి నుంచి నాలుగో లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు. రాత్రి ప్రమాణం పన్నెండు పది గంటల యాభై రెండు నిమిషాలు ఉంటాయి. ఇకపోతే ఈరోజు వాస్తుకర్తరి ఇందులో చేయకూడని పనులేదు. వాస్తుకర్తరి ఈ నాలుగు మే నుంచి ఇరవై ఎనిమిది మే వరకు ఉంటుంది. ఈ వాస్తుకర్తలో చేయకూడని పనులు ఏంటంటే చెట్లు నరకడము, నార తీయుట, వ్యవసాయం ప్రారంభించుట, కృషి ఆరంభము, విత్తనములు వేయుట, భూమి త్రవ్వుట, కొత్త గ్రామాన్ని నిర్మించుట, గృహమును కట్టడము ఆరంభించడము, క్షౌరము చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, క్రొత్త బండి అంటే కొత్త వాహనాలు కొనడం కానీ నడిపించడం కానీ చేయకూడదు. కర్తలు చేయవలసిన పనులు చేసుకోవచ్చు, ఏ పనులు చేసుకోవచ్చు అనమాట. ఒకటి ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాలు కట్టడం మొదలైన పనులు చేసుకోవచ్చు. ప్రయాణాలకు వారసుల ఉత్తర దిశ ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితి పరిస్థితిలో ఉత్తరం వైపు వెళ్ళాలంటే మీరు బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలంటే ముందుగా తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తర ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రోజువారీ ప్రయాణాలకు ఇది వర్తించదు. తారాబలము ఉదయం తెల్లవారుజామున ఐదు ముప్పై మూడు వరకు కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది కాబట్టి జన్మతార అవుతుంది. వీరికి అంతగా మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పనిచేయాల్సి ఉంటుంది, లేకపోతే విడిచిపెట్టండి. రోహిణి హస్తాశ్రవణం వారికి పరమ తార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి. మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకి మిత్తతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. నైదు ఇక ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైజుంతారు కాబట్టి బాగుండదు, విడిచిపెట్టవలను. పునర్వసు విశాఖ పూర్వభద్రకు సాధంతారు కాబట్టి కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టులకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు బాగుంటుంది. ఇకపోతే పుష్యమి అనురాధ ఉత్తర భద్ర ప్రత్యక్తార అన్ని ఏ పనైనా వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి విడిచిపెట్టడం వచ్చి, లేదా తప్పనిసరి పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. అశ్లేష జ్యేష్ఠ రేవతి క్షేమతార కాబట్టి కార్యసిద్ధి క్షేమంగా ఉంటుంది. ఏ పని చేసే వ్యాపారాలు చేసుకుంటే పెట్టుబడికి నష్టం ఉండదు. ప్రయాణాలకు, వ్యాపారాలకు, సర్జరీలకు, శస్త్రచికిత్సలకు బాగుంటుంది. అశ్విని మఘ మూల వారికి విపత్తార విపత్తారలో ఏ పని చేసినా ఇబ్బందులు, మధ్యలో పనులాగిపోతాయి, గొడవలు వస్తాయి. రాహు అధిపతి కాబట్టి కాబట్టి బెల్లం తయారు చేసి ఏదైనా తప్పని పరిస్థితి అయితే బెల్లం తయారు చేసి చేయాలి పని. భరణి, పుబ్బ, పూర్వాషాఢ సంపత్తార ఆర్థిక విషయాలే కాకుండా మిగతా అన్ని విషయాల్లో కూడా బాగుంటుంది. బుధుడు అధిపతి. ఇక తారాబలము తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి తర్వాత నుంచి ఈరోజు రోహిణి హస్తాశ్రవణం. ఈరోజు రోహిణి సూర్యోదయానికి ఉంది కాబట్టి రోహిణి హస్తాశ్రవణం మాత్రమే తీసుకోవాలి. ఈ ఇది రోహిణి హస్తాశ్రవణం వారికి జన్మతార అవుతుంది కాబట్టి బా బాగుండదు, విడిచిపెట్టాలి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఏదైనా పని చేయాలంటే మృగశిర, చిత్త, ధనిష్ట మిత్రతార కాబట్టి పరమ ఎత్తితార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతుంది, ధనలాభాలు ఉంటాయి చివరికి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి నైతుంతార కాబట్టి విడిచిపెట్టాలి, బాగుండదు. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర సాధనతార కార్యసిద్ధి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులకు వేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారి ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టాలి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని, మఘ, మూల వారికి క్షమతార. క్షమతారలో వ్యాపారాలు చేసుకోవచ్చు, సర్జరీలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, వాహనాలు కొనుగోలు చేయొచ్చు. ఇక తప్పని పరిస్థితిలో భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి విపత్తారు. విపత్తారలో ఏ పని చేసినా గొడవలు మధ్యలో అయిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి తప్పని పరిస్థితి బెల్లం దానం చేసి చేయాలి. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢకు సంపత్తార అవుతుంది. సంపత్తారలో కా ఏ ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు చంద్రబలం ఉండే రాశులు మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశులకు చంద్రబలం ఉంటుంది. తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి వీరు ఎలాంటి ముఖ్యమైన పనులు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతువారం ఈరోజు మకర రాశి వారికి కాబట్టి సామూహిక ప్రయాణాలు చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగత ప్రయాణాలు చేయకూడదు. ఈరోజు శని జయంతి ప్రత్యేకత. శని భగవానుని ఆరాధన అతి శుభప్రదమైనది. ఈరోజు ఎవరికైతే ఏళ్ళనాటి శనితో ముఖ్యంగా మకర, కుంభ, మీన రాశుల వారికి, మీన మేష రాశుల వారికి శని ఏళ్ళనాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే అర్ధాష్టమ శని ప్రభావం ధనుసు రాశికి ఉంటుంది. అష్టమ శని ప్రభావం సింహరాశికి ఉంటుంది. కాబట్టి అలాగే శని దశ నడుస్తున్న వారు కానీ వ్యక్తిగత వ్యక్తిగత జాతకంలో, అలాగే శని నీచలో ఉండేవారికి, శని ఎవరికైనా సరైన త్రిషడాయ అంటే మూడు ఆరు పదకొండు కాకుండా ఉచ్చలో కాకుండా ఇబ్బందికరమైన స్థానంలో ఉంటే శని ఇబ్బంది శని వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటే ఈ శని జయంతి రోజు శని భగవాన్ ఆరాధన చేసుకోవడం వల్ల అధిక శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఈరోజు రుద్రాభిషేకం చేసుకోండి, లేదా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. హనుమంతుడికి అష్టోత్తర చేయండి వెన్నతో తమలపాకులతో.
అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోండి. ఇలాగ ఏం చేస్తున్నా పర్వాలేదు. ఇవే కాకుండా ఇవేవి మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు ఎవరికైనా అన్నదానం చేయండి. కుక్కలకు చెప్ప బెల్లంతో చపాతీలు తినిపించండి, ఆవుకు చపాతీలు తినిపించండి, బెల్లంతో గ్రాసం తినిపించండి, బీదవాళ్లకు అన్నదానం చేయండి, అనాథ శరణాలయంలో అన్నదానం చేయండి. ఈ నడక చేయాలి, బద్ధకం వదిలిపెట్టాలి ఈ శని జయంతి రోజు. లేదా నవగ్రహ గుళ్ళకు వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. నూట ఎనిమిది చేయగలిగితే మంచిది, లేకపోతే ఇరవై ఏడు సార్లు అయినా కనీసం చేస్తే ఉంటే మంచి ప్రదక్షిణాలు. ఏ దశ దశరథ కృత శని స్తోత్రాన్ని కానీ నవగ్రహ స్తోత్రాల్లోని స్తోత్రం కానీ ఇరవై ఏడు సార్లు శనికి సంబంధించిన స్తోత్రాన్ని నీలాంజన సమాభాసం రౌమిత్రం యమాగ్రం ఛాయమార్తండ సంభుతం తం నమాశాన్ని స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఈ రకంగా మృత్యుంజయ మంత్రం ఇరవై ఏడు సార్లు జపం ఇలా ఏం చేసు ఏదో ఒకటి మీకు తోచింది చేసుకోండి. విష్ణు సహస్ర పారాయణ చేయండి. ఇలా ఏం చేసినా కూడా వెంకటేశ్వర స్వామి గోవిందరామాల పారాయణ చేయండి, వినండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు శని దోషాలు తొలగుతాయి, శని భగవాని అనుగ్రహం లభిస్తుంది. బీదవాళ్లకు పళ్ళు పాలు, అలా హాస్టల్లో ఎవరైనా బీదవాళ్ళ వాళ్ళకి పళ్ళు మందులు సప్లై చేయండి. అలా రాష్ట్రంలో వాళ్ళకి బీదలకు భోజనం పెట్టించండి. విశ్వాస రాష్ట్రాల్లో అన్నదానానికి ప్రత్యేక ధాన్యదానానికి ప్రత్యేక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది కాబట్టి అన్న ఈ సంవత్సరం అన్నదానం చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. మీకు శని భగవానికి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ రకంగా ఇక ఈరోజు మంగళవారం కాబట్టి ధనుష నక్షత్రము రెండు కూడా కుజగ్రహానికి సంబంధించినవి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అభిషేకము అత్యధిక శుభఫలితాలు ఇస్తాయి. ఎవరికైతే వివాహం కావడం లేదో జాతకంలో కుజదోషం ఉందో అలాగే తొమ్మిది మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం ద్వారా శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. కుజదోషం ఉండే వాళ్ళు మంగళ చండీ స్తోత్రాన్ని ముఖ్యంగా స్త్రీలు జీవితం అంతా పారాయణ చేసుకుంటే దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఈ కుజ గాయత్రి మంత్రాన్ని కూడా జపం చేసుకుంటే మంచిది. ఈరోజు ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనా దివి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఈ రకంగా ఈరోజు శని జయంతి సందర్భంగా ప్రత్యేకమైన పూజలు చేసుకోవడం వల్ల మంచి శుభఫలితాలు కలుగుతాయి. అందరికీ శుభమస్తు. ఈ శని జయంతి సందర్భంగా ప్రత్యేక వీడియోను విడుదల చేశాను, అది కూడా మీరు చూడండి. దీని లింక్ ఇక్కడ ఇస్తాను.